జన్మ శక్తి. ఆకాశంలో ఒక గ్రద్ద ఆహారం కోసం చూస్తూ ఉండగా ఒక నక్క ఎర్రలతో నిండిన బండి లాగుతూ వెళ్తోంది. పైనుండి దీన్ని చూసిన గ్రద్ద రయ్యమని ఆ నక్క ముందు వాలి ఆ ఎర్రలు కావాలి అని నక్కను అడిగింది. అప్పుడు ఆ నక్క తప్పకుండా ఇస్తాను, కానీ దానికి కొంత వెల అవుతుంది అంది. దానికి ఆ గ్రద్ద సరే ఏమివ్వాలి, ఎంత కావాలి అని అడిగితే, నీ రెండు ఈకలు ఇస్తే నేను ఒక ఎర్రనిస్తాను అని నక్క చెప్పింది. గ్రద్ద తన రెండు ఈకలు పీకి ఇచ్చింది. నక్క వాటిని తీసుకుని ఒక ఎర్రను తీసి ఇచ్చింది. దాన్ని తింటూ ఆహా ఎంత రుచిగా ఉంది, మళ్ళీ ఇంకోటి తిందామని మళ్ళీ నక్క దగ్గరకు వచ్చింది ఆ గ్రద్ద. అలా రుచి మరిగి మళ్ళీ మళ్ళీ ఈకలనిచ్చి ఎర్రను కొనుక్కొని తింటుంది ఆ గ్రద్ద. చివరకు ఆ గ్రద్ద ఈకలన్నీ అయిపోయాయి. అప్పుడు ఒక్కసారిగా నక్క పెద్దగా నవ్వింది. గ్రద్ద తేరుకొని నిజం తెలుసుకునేలోగా తన ఈకలన్నీ ఊడి పైకి ఎగరలేకపోయింది. నక్క అమాంతం ఆ గ్రద్దపై పడి చీల్చి తినేసింది. విచక్షణ కోల్పోయి శక్తినంతా అమ్ముకొని దేవుడిచ్చిన ఆ ఎగిరే శక్తిని కోల్పోయి చివరకు ప్రాణాలు విడిచింది ఆ గ్రద్ద. సరిగ్గా ఇలానే మానవుని జీవితంలో కూడా కొన్ని విషయాలు ఆకర్షించి కొన్ని విషయాలు ప్రలోభపెట్టి మానవునికి తాత్కాలిక ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇచ్చే విషయాలే మానవుని పాలిట విషప్రాయులై వారి జీవితాలను విషాదంలో ముంచేస్తాయి. అందుకే ప్రతి మానవుడు కూడా ఆ పరమేశ్వరుడు తనకు ఇచ్చిన ఈ మానవ జన్మ యొక్క శక్తి తెలుసుకొని ఎటువంటి ఆకర్షణలకు ప్రలోభాలకు లొంగకుండా ఎల్లప్పుడూ భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక చింతనతో ఆ పరమేశ్వరంలో మమేకమైపోవటానికి ప్రయత్నించాలి. అంతే.